ఇప్పుడు జగన్ వస్తే మీ భూములు మొత్తం లాగేస్తాడు, మీ భూములు మేము ఉండమని చెప్పేసి Chandrababu Naidu అంటున్నాడు, అది కరెక్టే అంటావా?
మరి ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి భూములు లాక్కోలేదు కదండి. ఆ Chandrababu Naidu మాటలు అంతా బోకర మాటలు, బోకర వర. అతను కడుపుకు మరి అన్నం తింటుండో ఏం తింటుండో అసలు ఆ మాటలు నీ అమ్మ మొగుడు ఇచ్చినట్టే. మరి ఇంతకుముందు పరిపాలన చేసిన మరి నీ అమ్మ మొగుడు వాడమ్మ మొగుడు కూడా ఇచ్చిండా? Chandrababu Naidu నీ అమ్మ మొగుడు ఇచ్చిన వాడమ్మ మొగుడు ఇచ్చి అంటుండు కదా. మరి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిండు, మరి వాడమ్మ మొగుడు ఈడమ్మ మొగుడు ఇచ్చిండా? మరి అంత దుర్మార్గమైన మాటలు, అంత కేవలం ఆ కుర్చీలో కూర్చోటానికి నేను ముఖ్యమంత్రి అవటానికి ఇంత దురుద్దేశంగా మాట్లాడటం అది మంచి పద్ధతి కాదు. ఒక ముఖ్యమంత్రి ఉండి ఆ మాటలు మాట్లాడు అసలు సరి కాదు. మొన్నటిదాకా పింఛను జగన్మోహన్ రెడ్డి ఇంటింటికి పింఛన్లు ఇస్తుంటే ఈ రెండు నెలల నుంచి అవ్వాతాతలు పాపము అల్లాడి ఆకులు వేసా పాపము ఎన్న ఐదారు చచ్చిపోయి వరకు వాళ్ళు నానా బాధలు పడుతుంటే అది పట్టించుకోకుండా జగన్ ఎంత భూములు లాక్కున్నారు, అది లాక్కున్నారు, ఇది లాక్కున్నారు అంటారు. మరి జగన్ ఐదు సంవత్సరాల నుంచి పరిపాలన చేసిందిగా ఏ ఒక్కరి భూములు లాక్కోలేదే, మా భూములు లాక్కోలేదే, ఎందుకు ఆ మాటలు మాట్లాడటం? వాడు బుల్లి పుట్టను సరే, వాడు కడుపు అన్నం తింటున్నా అతను ఏమన్నా తింటుండా? ఒక రాజకీయ నాయకుడు ఎట్లా మాట్లాడాలా, ఒక పదేశంలో మాట్లాడాలా?
కానీ ఒకటి, ఒక రాజకీయ నాయకుడు మాట్లాడితే దానికి ఒక విలువ విశ్వసనీయత ఉండాలి ఆ మాటలకి అని చెప్పేసి మీరు అంటున్నారు. ఆ మాటలు పబ్లిక్ కూడా చెప్పింది తీసుకుంటారు. మరి పవన్ కళ్యాణ్ చూసినట్లయితే మరి జగన్ కూడా అసలు ఇప్పుడు ఇప్పుడు ముఖ్యంగా చూస్తే వైఎస్ఆర్ Ysr Congress పార్టీ వాళ్ళని కొడకల్లారా అని సంబోధిస్తున్నాడు, చెప్పుతో కొడతాను మాట్లాడుతున్నాడు కదా.
వాడు పవన్ కళ్యాణ్ అనేవాడు వాడు సినిమాలకు తప్పితే దేనికి పనికిరాడన్నా. అది ఒక కేవలం మరి జగన్మోహన్ ఆయన ఎప్పుడు ఏమి తుస్కరంగా పవన్ కళ్యాణ్ ఎప్పుడు మాట్లాడా? ఈ పవన్ కళ్యాణే ఎట్టంటాడో ఇట్టంటాడో, వాళ్ళు చెప్తాంటాడో ఈయన చెప్తానంటాడో, వాళ్ళంత ఎదవ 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 చెత్త ఎదవ. అసలు కనీసం వాడి కాడికి ఒక పేద రైతునయ్యం నెంబర్ వన్గా బాగుంటాడు, అందరితో బాగుంటాడు. వాడు ఏం మాట్లాడుతాడో అసలు వాడికే తెలియదు. వాడు పవన్ కళ్యాణ్ వాడు సినిమాలు తీసుకొని రంగులు వేసుకుంటే సరిపోద్ది. అసలు రాజకీయాలకు వేస్ట్ ఆ పవన్ కళ్యాణ్ వాడు, రాజకీయాలు వేస్ట్. అంత చెప్తా అన్న రాజకీయాలు పనికిరాడు.
కానీ ఒకటి మరి చివరిగా చెప్పండి, జగన్ ఏమో ఒంటరిగా వెళ్తున్నాడు, అటు చూస్తే మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి కదా.
అన్నా జగన్మోహన్ రెడ్డికి ప్రజలు అన్నుందన్నా, ప్రజలు అన్న జగన్మోహన్ రెడ్డి ప్రజలు అన్నుంది. ఏ ఒక్కరితో పుత్త అవసరంలా. సింగల్గా వస్తాడు, ప్రజలను నమ్ముకుంటాడు, దేవుణ్ణి నమ్ముకుంటాడు. ఒక్కడే జగన్ తెలిసి, రెండో మూడో ఎవరిని తెలియదు. ఒకటి ప్రజలు, ఒకటి దేవుడు, రెండే రెండు. ఆ దేవునితో జగన్మోహన్ రెడ్డి ముందుకు వస్తుండు, నడుస్తుండు, సాధిస్తుండు కూడా. అది సిద్ధం.